ఓవెన్ లేకుండా ఇంట్లోనే ఈజీగా మైదా పిండితో బిస్కెట్స్ ఎలా తయారు చేయాలో మీకు ప్రాసెస్ చూపించుతా చూడండి. ఇప్పుడైతే టూ స్పూన్స్ నేను నెయ్యి వేసుకుంటున్నా. నేనైతే షుగర్ని పౌడర్ చేసుకున్నా మిక్సీలో. అంటే టూ కప్స్ మైదాకి ఒకటిన్నర షుగర్ పౌడర్ వేసుకోవాలి. మైదా టూ కప్స్ వేసుకోవాలి. ఇప్పుడైతే నెయ్యి కలిసే వరకు కలుపుకుంటూ ఉండాలి. చక్కెర కూడా ఉంది కదా దీంట్లో, ఎక్కువ నెయ్యి ఏం అవసరం లేదు, ఎందుకంటే పాలు పోసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుంటూ ఉండాలి, నెయ్యి కలవాలి కాబట్టి. ఇప్పుడైతే ఇవన్నీ మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక కప్పుతోటి నేను పాలు తీసుకున్నా. అంటే ఇది చపాతీ పిండిలాగా కలవాలి, కలుపుకోవాలి మనము. అందుకే కొన్ని కొన్ని పోసుకుంటూ కలుపుకోవాలి. మరీ లూజు కూడా కలుపుకోవద్దు. చూడండి, ఇట్లా అంతా కలిసే వరకు మంచిగా నీట్గా కలుపుకోవాలి. చూడండి, ఇట్లా మంచిగా దగ్గరకు వస్తున్నది. మనం ముందే పాలు ఎక్కువ పోసుకుంటే మెత్తగా అయిపోతుంది. చూడండి, నెయ్యి వాసన కూడా మంచి స్మెల్ వస్తున్నది. ఇంకొకరిని పోసుకుంటా. కొంచెం పాలు గోరువెచ్చగా వేసుకోవాలి, పచ్చి పాలు పోసుకోవద్దు. అంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అని అంటే పాలు యూజ్ చేయక మొత్తం నెయ్యితోటి కలుపుకోవాలి. ఇవి ఒక టెన్ డేస్ వరకు ఉంటాయి. ఇంకా ఉండాలి అని అంటే నెయ్యి పోసుకోండి. మొత్తం నెయ్యితోటి మిక్స్ చేసుకోవాలి ఈ పిండిని. ఇప్పుడైతే నేను గ్యాస్ ఆన్ చేసుకుంటున్నా. ఆన్ చేసుకొని దీంట్లో నేను రాళ్ళు ఉప్పు వేసుకున్నా. ఇది వేడి కావాలి. ఇప్పుడైతే నేను మూత పెట్టుకుంటున్నా, తొందరగా వేడవుతుంది ఉప్పు అన్నది. ఇప్పుడైతే ఈ ప్లేట్కి నేను కొంచెం నెయ్యి రాసుకుంటున్నా. చూడండి, ఇలా రాసుకోండి, ఎందుకనంటే ఈ బిస్కెట్లు అన్నవి అంటద్దు కాబట్టి. ఇప్పుడైతే ఈ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకోవాలి. చూడండి, ఇంతే చేసుకుంటూ ఇలా ప్లేట్లో పెట్టుకోండి.
ఇట్లా పెట్టుకున్నా నేను. అది వేడయ్యేలోపు ఈ ప్లేట్కి నేను మళ్ళీ కొంచెం నెయ్యి రాసుకుంటున్నా. మంచిగా అప్లై చేసుకోండి. తర్వాత ఈ బిస్కెట్స్ అన్నవి దీంట్లో పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఈ సాల్ట్ అన్నది వేడైంది. దీంట్లో ఒక చిన్న ప్లేట్ పెట్టుకుంటున్నా. తర్వాత ఇది పెట్టుకోవాలి ఈ ప్లేట్ బిస్కెట్లన్నీ. తర్వాత ఇది పెట్టేసుకుంటున్నా క్యాప్. సన్నని మంట మీద ఒక టెన్ మినిట్స్ అయితే మనకు బిస్కెట్లు రెడీ అవుతాయి. ఇప్పుడైతే నేను టెన్ మినిట్స్ తర్వాత దీన్ని రివర్స్ చేసుకున్నా. మళ్ళీ ఒక టెన్ మినిట్స్ దాకా మూత పెట్టుకోవాలి. ఇప్పుడైతే ట్వంటీ మినిట్స్ తర్వాత ఇవి బేక్ అయిపోయినాయి. ఓవెన్ లేకుండా ఇంట్లోనే మైదాపిండి బిస్కెట్స్ చేసుకోవచ్చు.